అట్లా అనద్దు.
అది అనొద్దు.
మరి ఎందుకు అంటున్నావు?
కేశవులు అనాలి.
కేశవులు.
కేశవులా?
ఆ.
కేశవులు కూడా.
కేశవులు.
KCR.
ఎన్ని ఇచ్చిండు KCR? ఎన్ని ఇచ్చిండు?
2000 ఇచ్చిండు అప్పుడు.
ఇప్పుడు ఎన్ని వస్తున్నాయి?
ఇప్పుడు ఎన్ని ఇస్తాడు? 3000నా?
ఏ వచ్చినా మాకు ఇచ్చేది లేదు కదా, ఇయ్యని అంటున్నావు కదా. ఎన్ని వచ్చినా మాకు ఇయ్యని అంటున్నావు కదా, ఎన్ని వస్తాయి మాకేంది? ఆ?
ఎన్ని వస్తాయో అని.
ఈ మనవరాళ్ళకి ఇస్తావా?
ఎవరికి ఇస్తే వీళ్ళిద్దరికి.
వాళ్ళిద్దరేనా? ఇంకెవరు లేరా నీకు?
అది చిన్నోళ్ళు అయ్యారు, పెళ్లి కాని వాళ్ళు.
అంటే పెళ్లి కాని వాళ్ళు మా బిడ్డకు కూడా కాలేదు ఇస్తావా? బబ్బీ వీళ్ళందరికి ఇస్తావా? పెళ్లి కాని వాళ్ళకి ఇస్తావా?
పెళ్లి కాని వాళ్ళు అయ్యారు వాళ్ళు. మీరు పెద్దోళ్ళు అయితే పెళ్లి కాని వాళ్ళు అవి రావాలి కదా. వచ్చేదాకా నాకు డొక్కడొక్కనే ఉంది.
వచ్చేదాకా డక్కడక్క ఉందా? నిద్ర పోతలేవు?
నిద్ర వచ్చినప్పుడు నిద్రపోతా, మేల్కే అయినట్టు నిద్రనే రాదు.
మేల్కైతే ఇదే పెద్ద పరిశాన్ అయిపోయిందా? ఇదే పరిశాన్ అవుతున్నావా ఎప్పుడు పెన్షన్ వస్తుందని?
సప్పుడు చేయక చూసుకుంటూ ఉంటా.
మంచిగా టీవీ చూస్తే గంగావ చూస్తావు, మంచిగా టైంకి అన్నీ ఉన్నాయి కదా, ఇంకేం బాధ అవుతుంది?